డెలివరీ సిరీస్లో ఇది ఎపిసోడ్ సెవెన్. సో ఇంకా నాకు నడకైతే నిదానంగా అలా నడుస్తున్నాను. కానీ మీరు సపోర్ట్ తీసుకోండి, బాగానే ఉంది నాకు అంతా బాగానే ఉంది అని అనుకోవద్దు. ఎందుకంటే కళ్ళు తిరిగిపోతాయి. సీ సెక్షన్ అయ్యి డెలివరీ అయిపోయిన తర్వాత చాలా కష్టంగా ఉంటుంది నడక. దాని తర్వాత మనం కాళ్ళకి చెప్పులు అనేవి వేసుకోవాలి. ఆ చల్లదనం వల్ల మనకు నెమ్మైతే వస్తుంది. తలగుడ్డ కట్టుకోవాలి, చెవులో దూదులు పెట్టుకోవడం, అలాగా కొన్ని పాతకాలం పద్ధతులు ఖచ్చితంగా పాటించాలి. ఎంత మనం మోడర్న్ టెక్నాలజీ వచ్చినా సరే కొన్ని పాత పద్ధతులు పాటించడం వల్ల మన హెల్త్ అనేది చాలా బాగుంటుంది. లేదంటే దానివల్ల మనకి హెడ్ఏక్స్, జలుబు అలా వచ్చేస్తాయి. కాబట్టి ఇవన్నీ కూడా ఖచ్చితంగా మీరు కేర్ చేసుకోండి. ఇంకా నిదానంగా నడకైతే నేను నడుస్తున్నాను, బాగానే ఉంది. ఫుడ్ అది కూడా బాగానే తింటున్నాను. ఫీడింగ్ అది కూడా ఇవ్వడం కొంచెం కొంచెంగా నేర్చుకుంటున్నాను. ఇంకా నాకు ఫీడింగ్ ఇవ్వడం అయితే రావడం లేదు. ఇంకా ఫస్ట్ బేబీ కదా, కొంచెం కష్టంగా ఉంది. కాకపోతే లాచింగ్ అదంతా అవి బాగానే చేశాడు. ఇంకా బాబు అయితే చక్కగా పడుకుంటున్నాడు, బాగానే ఉంటున్నాడు. ఇంకా బాబుకి కావాల్సినవన్నీ యూజ్ చేస్తూ ఉన్నాము. ఇంకా ర్యాషెస్ మాత్రం ఇంకా కంట్రోల్ కాలేదు.